Hi hello friends, welcome to my Aha Amani. ఇవాళ నేను ఏ రెసిపీ చేయబోతున్నానంటే కిచిడి చేస్తున్నాను. అది పదార్థాలు ఏంటో, అది చేసే విధానం ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఒక కేజీ బియ్యం తీసుకున్నానండి. కేజీ బియ్యానికి ఈ పెసరపప్పు కూడా నానబెట్టేసి పెట్టేశాను ఒక అరగంట ముందే. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్ టూ ఆనియన్స్ తీసుకున్నాను. మీకు సరిపడా కారం వేసుకోండి. మళ్ళీ క్యారెట్స్ తీసుకున్నాను, ఆనియన్ అది టమాటా తీసుకున్నాను, ఇంకా కొంచెం బిర్యానీ ఆకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గీ, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం మిరియాలు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు ఒక ప్యా అది ఒకటి పెట్టేసుకుందాము. ఒక గిన్నె పెట్టేసుకున్న తర్వాత కొంచెం గీ వేసుకుందాం. ఫస్ట్ గీ వేసుకుంటే చాలా బాగుంటుందండి కిచిడి. కొంచెం గీ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. వేసుకుందాం కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు ఉంది కదండి, బిర్యానీ ఆకు వేసేసుకుందాం. బిర్యానీ ఆకు వేసిన తర్వాత కొంచెం మిరియాలండి, మీకు ఎన్ని వేసుకోవాలనిపిస్తే అన్ని వేసుకోండి. దీనికి మిరియాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాచి వేసుకున్నానండి, ఒక త్రీ వేసుకున్నాను, నేను ఇందా చెప్పడం మర్చిపోయాను. ఇవి వేగుతూ ఉన్నాయండి, వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. కలిపిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుందాం. అవి బాగా కొంచెం వేగాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోండి. ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకుందామండి. క్యారెట్ కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం టమాటా కూడా వేసేసుకుందాం. కొంచెం ఒక టూ మినిట్స్ వేగితే బాగుంటుంది, క్యారెట్ కదా కొంచెం తొందరగా ఉడకదు. ఫ్రై అవ్వనిద్దాం కొంచెం. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నానండి. టూ టమాటాస్ కోసుకున్నాను. కొంచెం బాగా ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. నా స్టైల్లో నేను చూపిస్తున్నానండి, ఓకేనా? ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు పసుపు వేసుకొని కలుపుకుందాం. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాం. మూడున్నర గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. దీంట్లో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో నేను నేను తీసుకున్న ప్రకారం వచ్చేసి కేజీన్నర అవుతుంది. కేజీన్నరకి తొమ్మిది గ్లాసులు పోసుకుంటున్నాను. పోసేసుకుందాం. వన్ టూ తొమ్మిది పోసేసానండి వాటరు. ఇంకా దీంట్లో సాల్ట్ వేసేద్దాం. మీకు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి, కొలతలు ఏం లేదు, ఓకేనా? మా ఇంట్లో నైన్ మెంబర్స్ ఉన్నారండి. ఇది నైన్ మెంబర్స్కి చేస్తున్నాను. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా. ఇవి బాగా మరగాలండి. మరిగిన తర్వాత మనం ఇవి వేసేసుకుందాం బియ్యం, ఓకేనా? ఇందాక నైన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను కదండి, అప్పుడు క్లిప్ మిస్ అయింది, పవర్ పోయింది. అందుకని చెప్పేసి రైస్ వేసాక చూపిస్తున్నాను మీకు. ఇలా పొడి పొడి వచ్చేదాకా చేసుకోవాలి. ఇప్పుడు అయిపోయిందండి. దీన్ని సర్వ్ చేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇదిగోండి తీసేసుకున్నాను. ఇంట్లో చట్నీ చేశాను అనమాట. దీంట్లో కాంబినేషన్తో తింటే బాగుంటుంది. మీకు ఏం ఏది వేసుకుని తినాలంటుంటే అది తినొచ్చు. టమాటా పచ్చడితో కూడా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. కాలిపోతుందండి బాగా, చాలా బాగుందండి అసలు, ఎక్సలెంట్ ఉంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Okay friends, bye.